ఆపాతమధురం కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కట్టుకున్న భర్తని సుఫారీ ఇచ్చి చంపించింది భార్య. ఏమిటో ఈ రోజుల్లో ఈ ఆడవాళ్ళు ఇలా తయారయ్యారు అంటూ పేపర్లో న్యూస్ బయటకు చదువుతున్నాడు గిరి. అదే పేపర్లో పక్క పేజీలో చూడండి, ఎక్కువ కట్నం ఇవ్వలేదని పెళ్ళాన్ని అడ్డొచ్చిన అత్తను చంపిన భర్త. ఆ న్యూస్ కనిపించలేదా తమరికి పాపం అంది పక్కనే ఉన్న పెళ్ళాం కావేరి. అవును మరి, మొగుడు కన్నా మిగతా మొగాళ్ళందరూ అందంగా కనిపిస్తారేమో మీ ఆడవారికి, అందుకే పాపం భర్తల్ని చంపిచేస్తున్నారు అన్నాడు గిరి. మరి పెళ్ళాం కన్నా మిగతా ఆడవారు అందంగా ఇంపుగా కనిపించట్లేదు మీ మగవారికి, అందుకేనేమో వారి మోజులో పడి కట్టుకున్న పెళ్ళాన్ని చంపేస్తున్నారు. ఎంతటి వారైనా కాంత దాసులే కదా అంది కావేరి. నేను మాత్రం అలాంటి వాణ్ణి కాదో ఈ శ్రీమతి గారు. అయినా ఎక్కడో జరిగిన దానికి మనం కొట్టుకోవడం దేనికి? ఈ కలికాలంలో ఈ లోకం మొత్తం ఇలాగే ఉంది. పాత రోజుల్లో మంచివాళ్లలో ఎక్కడో నామమాత్రానికి చెడ్డవారు ఉండేవారు. ఇప్పుడేమో ఉన్న చెడ్డవారిలో భూతద్దంతో వెతికినా మంచివారి జాడే లేదోయ్. ఎక్కడో కోటికొక్కరు ఉంటారేమో నాలాగా. ఏమిటో ఈ వార్తలు, పేపర్లోనూ అవే, టీవీలోనూ అవే. మొన్నటికి మొన్న చిన్న ఆడపిల్లలపై మగవారి అఘాయిత్యాలు, బంగారం కోసం హత్యలు, చైన్ స్నాచింగ్స్, భూమి కోసం హత్యలు, కక్షపూరిత హత్యలు, ప్రేమ తిరస్కరించిందని ఆడవారిపై యాసిడ్ దాడులు, హత్యాయత్నాలు. ఇంకా నేటి తరం చిన్న పిల్లలు, యువత చిన్న చిన్న ఇబ్బందులకే ఆత్మహత్యలు, ప్రేమ విఫలమైతే ఆత్మహత్యలు, అమ్మ తిట్టిందనో నాన్న కొట్టాడనో ఆత్మహత్యలు, ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వస్తే సూసైడ్. జీవితం ఎంతో విలువైందని ఎప్పుడు అర్థం చేసుకుంటారో. మరోపక్క మందు, సిగరెట్, డ్రగ్స్కు బానిసలవుతున్న జనాభా రోజురోజుకు పెరుగుతోంది. తాగి బండి నడిపి యాక్సిడెంట్లు చేసి జనాల ప్రాణాలు గాలిలో కలిపేస్తున్నారు. మత్తులో కొట్టుకోవడం, చంపుకోవడం క్రైమ్ న్యూస్లో కామన్ అయిపోయాయి. ఒకరిని చంపడానికో బలవంతంగా ప్రాణం తీసుకోవడానికో అయితే మనిషిగా పుట్టడం ఎందుకో. మనిషికి ఎంత డబ్బున్నా సుఖం లేదు, తృప్తి లేదు. ఇంకా డబ్బు కోసం ఆరాటం, దానికోసం మోసాలు, ఘోరాలు, కల్తీలు. ఎక్కడో గాని మంచివారు కనిపించట్లేదు. ఉన్న ఈ ప్రపంచాన్ని చూసి వారు మారిపోక తప్పదు. కావేరి, ఏమిటో ఈ కాలంలో రోజులు చూస్తుంటే భయమేస్తోంది అన్నాడు గిరి. ఎందుకండి అంతలాగా ఫీల్ అవుతున్నారు అంది కావేరి. ఏం చేయమంటావు, టెక్నాలజీ అంటూ మనిషి చాలా డెవలప్ అయినా మనిషిగా ఉండాలన్న ప్రకృతి ధర్మానికి మాత్రం రోజురోజుకు దూరమైపోతున్నాడు. నీకు తెలియంది ఏముంది చెప్పు, ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలే కదా. మంచితనం లోకంలో కరువయింది. ఒక మనిషి ఇంకొక మనిషిని మోసం చేయడం, దోచుకోవడమే అంతేకాని మానవత్వం కనుచూపు మేరలో కూడా ఉండట్లేదు. మనుషులతో మంచిగా ఉండాల్సిన ప్రకృతి ధర్మం, దేవుడు ప్రసాదించిన ప్రకృతిని కాపాడుకోవడం రెండింటినీ మనిషి ఏనాడో మర్చాడు. సాటి మనిషి అపాయంలో ఉన్నా పట్టించుకోకుండా తన స్వార్థం చూసుకుంటున్నాడు. ప్రకృతిని కూడా హింసించి నాశనం చేస్తున్నాడు. కోపం వస్తే ఆ ప్రకృతి కూడా విలయతాండవం చేస్తుంది కదా మరి. అంతలాగా ఎందుకు అనిపిస్తోంది? కొంచెం వివరంగా చెప్పండి, వింటాను అంది కావేరి. నా చిన్నతనంలో వానలు టైంకి వచ్చేవి. రైతులు లెక్క ప్రకారం పంటలు వేసేవాళ్ళు. వర్షాలు బాగా కురిసేవి, పంటలు బాగా పండేవి. నీటి సమస్య ఉండేది కాదు. ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణమే. ఈ కాలంలో ఎప్పుడు వానలు పడతాయో తెలియట్లేదు, ఎప్పుడు తుఫాను వస్తుందో తెలియదు. వాతావరణ శాఖ హెచ్చరించినా మనిషి ప్రకృతికి తలవంచక తప్పదు. అందరం భరించాల్సిందే ఆ నష్టం, ఆ కష్టం చెప్పాడు గిరి. ఇదంతా నేను ఒప్పుకుంటాను. అవును, ఈ రోజుల్లో వర్షాకాలంలో వర్షాలు సరిగ్గా కురవట్లేదు. కురిస్తే ఒక్కోసారి ఊరినే ముంచేస్తున్నాయి. రైతులకు ఎప్పుడూ కన్నీరే మిగులుతోంది అంది కావేరి. మరి ఎండాకాలంలో ఎండలు బాగా మండిపోతున్నాయి. జనాలు వేడికి ఉండలేకపోతున్నారు. కొంతమంది వేడికి తట్టుకోలేక మరణిస్తున్నారు. నా చిన్నతనంలో ఇంత వేడి లేదు. అప్పట్లో చెట్లు బాగా ఉండడమే అందుకు ప్రధాన కారణం. ఇప్పుడైతే గ్లోబల్ వార్మింగ్ చేత అన్నీ తిప్పలే. దేశంలో ఒకచోట ఎండలు మండిపోతూ ఉంటే వేరే చోట వర్షాలు, వరదలు. కాంక్రీట్ జంగిల్గా మారుతున్న మన దేశంలో పాపం చెట్లు ఉండడానికి స్థానం కరువైంది. పేరుకే మొక్కలు నాటడం అంతే. మరోపక్క పొల్యూషన్, నీరు కాలుష్యం, గాలి కాలుష్యం, భూమి కాలుష్యం, పంచభూతాలు కాలుష్యమే. ఇదంతా చేసి మనిషి సాధించిందేమిటి? జబ్బులు, రోగాలు, అల్పాయుష్యు జీవితాలు. ఎక్కడ చూసినా అన్నీ కల్తీయే. బయట ఏం కొనాలన్నా ఏం తినాలన్నా భయమే. మనిషి ఆరోగ్యాన్ని హరించేస్తున్నాయి అన్నీ. డబ్బు కోసం అన్నీ కల్తీ చేస్తున్నారు. మనుషుల మనసులు కూడా కల్తీమయమే. ఎంత బతికినా చివరకు కలిసేది మట్టిలోనే. పోతూ ఏమీ వెంట తీసుకుని వెళ్ళలేమని అందరికీ తెలుసు. టైం మెషిన్ సహాయంతో ఒక యాభై అరవై సంవత్సరాలు వెనక్కి పోతే బాగున్ను. అప్పుడు టెక్నాలజీ పెద్దగా లేకపోయినా కాలుష్యం లేని వాతావరణం, ఆహ్లాదకరమైన ప్రకృతి, ప్రశాంతమైన జీవితం, కల్తీ లేని ప్రేమలు, కలుషితం లేని ప్రపంచంలో కొన్ని రోజులు బతికినా ఆనందమే కావేరి చెప్పాడు గిరి. సైంటిస్ట్ అయిన మీరు చాలా సంవత్సరాల నుంచి టైం మిషన్ కోసం చేస్తున్న ప్రయత్నం నాకు తెలియదో చెప్పండి. మీ ప్రయత్నం సక్సెస్ అయిన తర్వాత నన్ను కూడా ఆ టైం మిషన్లో మీ వెంటే తీసుకుపోండి అంది కావేరి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.